నమస్తే అండి. కొన్ని మొక్కలు తెప్పించాను. ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది. ఇక్కడ మా అబ్బాయి ఓపెన్ చేస్తున్నాడండి. ఈ మొక్కలు మొత్తం కలిపి 14 మొక్కలు ఆర్డర్ పెట్టాను. మన గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ మన ఈ నర్సరీ అయితే తెలిసే ఉంటుందండి. తెలియని వాళ్ళు కామెంట్లు అడగండి, చెప్తాను. ప్యాకింగ్ అయితే ఇలా చేశారు. ఇంతకుముందు కూడా పోయిన సంవత్సరం ఆర్డర్ పెట్టానండి. అప్పుడు రెండు అట్ట బాక్సులో ప్యాకింగ్ చేసి ఇచ్చారు. అవి అయితే బతికాయి, అన్నీ బతికాయి, బాగున్నాయి. ప్యాకింగ్ కూడా అది చాలా బాగా నచ్చింది. అందుకని మరి నేను ఆర్డర్ పెట్టాను. ఈసారి ప్యాకింగ్ అయితే ఇలా చేశారు. ఇందులో మనకు మొక్కలు ఎంతవరకు డ్యామేజ్ అవ్వకుండా బాగున్నాయో మనం మొత్తం తీస్తే కానీ మనకు కనిపించవు. ఇక్కడ చూడండి, పైన మొదలు చూడండి ఇరిగిపోయినట్లున్నాయి. అవి వంగాయో ఇరిగాయో అర్థం కాలేదు. మొత్తం చూస్తున్నాడు మా అబ్బాయి. ఇవి ఇరిగినట్లు ఉన్నాయమ్మా అని చెప్తున్నాడు. అది అక్కడ విరిగినా పర్వాలేదు నాన్న, మనకు ఏర్ల దగ్గర తడి ఉందో లేదో ఒకసారి చెక్ చేయని చెప్తున్నాను. అందుకని కింద ఓపెన్ చేసి చూస్తానని చెప్పాడు. మొత్తం ఇలా అయితే ప్యాకింగ్ చేశారండి. కానీ మనము అన్నీ బతకాలని అన్ని కోరుకున్నాము. ఎలా మొత్తం ప్యాకింగ్ అంతా ఓపెన్ చేసిన తర్వాత అలాగే నేను ఏమేమి మొక్కలు ఆర్డర్ పెట్టానో కూడా మీకు చూపిస్తానండి. ఎలా ఆకులు రాలిపోతున్నాయో చూడండి. మరి అందులో నీరు ఉందో లేదో చూడాలి ఒకసారి. అన్నీ ఒక్కొక్కటిగా తీసి మా అబ్బాయి పక్కన పెడుతున్నాడు మొక్కలు. ఆల్మోస్ట్ కొంచెము ఆకులైతే రాలిపోతున్నాయి, అంటే నీళ్ళ తేమ ఉందో లేదో తెలీదు. మొక్కలు మాత్రం నీళ్ళు చెక్ చేస్తున్నాడు చూడండి మా అబ్బాయి. తేమ అయితే ఉందిమ్మా అని అన్నాడు. మొక్కలైతే మనం తెప్పిస్తానే నాటకూడదండి. ఓ 4-5 రోజులు మన వాతావరణానికి మనం నీళ్లు పోస్తాము కదా, ఆ నీటికి అవి అలవాటు పడాలి. అలవాటు పడిన తర్వాత మరి మొక్కలు నాటితే బ్రతికే అవకాశం ఉంది. చాలా వరకు మొక్కలు డ్యామేజ్ అయినట్లు అనిపిస్తున్నాయి. అలాగే ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను చెప్తున్నానండి. లైక్ చేయండి ఫ్రెండ్, లైక్ చేయండి ఫ్రెండ్ వీడియోని. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కలు చూడండి అన్నీ ఎలా ఉన్నాయో. ఒక మొక్క అయితే ఇలా వేర్లతో సహా బయటికి వచ్చింది మా అని చూపిస్తున్నాడు. అది చూడండి ఎలా వచ్చేసిందో. కానీ ఇది బ్రతకాలనే కోరుకుందాము. ఇప్పుడు ఏమేమి మొక్కలు అనేది ఒకసారి చూద్దాము బాబు అని అన్నాను. సరేమా, అన్నీ తీసి పక్కన పెట్టిన తర్వాత పేర్లు చదువుదాము అన్నాడు. అన్నీ చాలా డ్యామేజ్ అయినాయమ్మా, ఎంతవరకు బతుకుతాయి అంటున్నాడు. ఇది హనుమాన్ ఫలం అండి. హనుమాన్ ఫలం తర్వాత ఇది వచ్చేసి చాలా వరకు చెక్ చేస్తున్నాము. ఆకులు కొమ్మలు అన్నీ రాలిపోయి విరిగిపోయినాయి. ఎంతవరకు బ్రతుకుతాయో ఏమో అనేది మరీ అప్డేట్ ఇస్తానండి వీడియో. ఇది లాంగ్ రెడ్ వాటర్ యాపిల్. మీకు నాటిన తర్వాత నాటేటప్పుడు అప్డేట్ ఇస్తాను. ఇది వచ్చేసి లక్ష్మణ ఫలం. నాటేటప్పుడు మేము మట్టి మిశ్రమము ప్రతి ఒక్కటి చూపిస్తానండి. ఇది ప్యాషన్ ఫ్రూటు. ఇది వచ్చేసి ఇన్సులిన్ అండి, ఇన్సులిన్ మొక్క. మిరాకిల్ ఫ్రూటు, మిరాకిల్ ఫ్రూట్, దాల్చిన చెక్క, peanut butter, sweet star fruit అండి. ఇది స్వీట్ స్టార్ ఫ్రూటు. మరి నాటిన తర్వాత అప్డేట్ ఇస్తాను ఒకసారి. ఇది వచ్చేసి నోని ఫ్రూటు. నా దగ్గర అయితే సీతాఫల్, రామాఫల్ ఉన్నాయండి. ఇప్పుడు మరి లక్ష్మణ ఫలము. ఇది వచ్చేసి లక్ష్మణ లెమన్ గ్రాస్. ఇది వచ్చేసి నైట్ క్వీన్ అండి. ఒకటి పూల మొక్క, రెండు మొక్కలు వచ్చాయి. ఎగ్ వైట్ వాటర్ యాపిల్. మా అబ్బాయి తొందర తొందరగా తీసేయమ్మా, పని ఉంది పోవాలంటున్నారు. ఇది పెప్పర్ అండి, పెప్పర్ మొక్క.